హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఇంకొక మంచి vlog తో అయితే వచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు తమ్నెల్ చూసే వచ్చారు కదా వీడియోలోకి అయితే, ఇది firstdayofschool అనమాట. జూన్ ట్వెల్త్ రోజు. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచాను నేను. లేచి బయటికి అయితే వచ్చి చూసేసరికి చూడండి ఫుల్గా వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా అప్పుడు పిల్లల్ని పంపించాలా వద్దా అన్న ఆలోచనతోటే ఉండిపోయాను నేను. ఇంకా నైట్ పడుకునేటప్పుడు ఏం లేదు వర్షం, మార్నింగ్ లేచేసరికి వర్షం పడుతూ ఉంది. ఇంకా చూసారు కదా టైం కూడా, నేను సిక్స్ థర్టీకి లేచాను అనమాట. ఇంకా అలా వర్షం పడుతూ ఉంది, పంపించాలా వద్దా అని ఆలోచిస్తూ సరే ఇంట్లో ఉంటే ఎలాగైనా అల్లరి చేస్తూ ఉంటారు, ఫస్ట్ డే కదా పంపిస్తేనే బాగుంటుంది అని చెప్పి ఇంక ఇక్కడ వచ్చి రైస్ అయితే కడిగేస్తూ ఉన్నాను. ఫస్ట్ వంట కోసము రైస్ అయితే కడిగేసి అందులో వాటర్ పోసి ఇంకా నానబెట్టేస్తూ ఉన్నాను అనమాట రైస్ని. ఇంకా యాక్చువల్గా ఆ రోజు వెజిటబుల్ పలావ్ చేద్దాము అని అనుకున్నాను. అందుకని చెప్పి ఇంట్లో కూరగాయలు చూస్తే ఒక టూ వెరైటీస్ మాత్రమే ఉన్నాయి, ఏం కూరగాయలు కూడా లేవు. ఇంకా సరే వాటితోటే చేద్దాంలే అనేసి ఆలు క్యారెట్ తప్ప ఏమీ లేవన్నమాట. ఇంకా ఆలు క్యారెట్ని, ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, అలాగే బఠానీ ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఒక దొండకాయలు ఉన్నాయి కానీ అవి కొంచెం అన్నీ పండుబారిపోయాయి అనమాట. అందులో ఒక మూడు నాలుగు తీసి దొండకాయలు కూడా కట్ చేసుకున్నాను. కట్ చే అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే వెజిటబుల్ పలావ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. కుక్కర్లో చేస్తే తొందరగా అయిపోతుంది అనేసి కుక్కర్లో చేస్తున్నాను అనమాట. కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి మసాలా దినుసులు అన్నీ వేసేసాను. ఆ తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా దానికి సంబంధించిన అన్నీ వేసి ఇక్కడ వెజిటబుల్ పలావ్ అయితే చేస్తూ ఉన్నాను. ప్రాసెస్ అంతా అయితే ఏమీ చూపించట్లేదు, మీకు బోరింగ్గా అనిపిస్తుంది అందుకని చెప్పి ఈ వెజిటబుల్ పలావ్ అయితే నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఈరోజు. ఇంకా అదే అక్కడైతే చూడండి ప్రాసెస్ అనేది. ఇంకా అన్నీ వేసేసి వచ్చి కుక్కర్లో వేసేసి వచ్చి ఇంకా మా పెద్దబాబుని అయితే లేపుతున్నాను అనమాట. చిన్నోడికి ఇంకా కొంచెం లేట్గా స్టార్ట్ అవుతుంది స్కూలు, అంటే ఇదే రోజు కానీ టైం డిఫరెన్స్ అనమాట ఇద్దరికి. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ పెద్ద బాబుని అయితే లేపుతూ ఉన్నాను. తనని లేపి మళ్ళీ ఇంకా కిచెన్లోకి వచ్చి వెజిటబుల్ పలావ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ డేనే కదా, నాకు కూడా కొంచెం డల్ డల్గానే ఉంది. ఎందుకంటే నేను నైట్ త్రీ ఓ క్లాక్ వరకు వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మళ్ళీ లేవాలి అంటే ఇబ్బందిగా అయ్యింది. ఫస్ట్ డేనే కదా, కొంచెం అలవాటు అయితే ఏం కాదు కానీ గ్యాప్ వచ్చింది కదా, అందుకని చెప్పి నాకు కూడా కొంచెం టైర్డ్గా అలా ఉంది, మూడీగా. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అలా పెట్టేశాను అనమాట. ఈలోగా వడియాలు ఫ్రై చేద్దాము అనేసి పెట్టిద్దాము వాళ్ళకి అనేసి వడియాలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. మా చిన్నోడైతే తినడండి, తింటాడు ఇంట్లో ఉంటే తింటాడు, కానీ అన్నంకి సైడ్ డిష్గా పెట్టుకొని తినమంటే తినడనమాట. ఇంకా అందుకని చెప్పి మా పెద్దబాబు ఒక్కడి కోసమే వడియాలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేనే ఇంట్లో వడియాలు అయితే పెట్టానండి. ఆ వడియాలు వీడియో పెట్టిన వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను వ్లాగ్స్లో. అలాగే వడియాలు ఎలా పెట్టానో అనేది అయితే షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను అనమాట. ఎవరైనా చూడాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా కుక్కర్ కూడా అప్పుడు మూడు విజిల్స్ అయితే వచ్చేసాయన్నమాట. నేను ఇవి ఫ్రై చేసేలోపు ఈ వడియాలు అయితే ఇంకా బాక్స్లోకి అయితే పెట్టేస్తూ ఉన్నాను మా పెద్దబాబు కోసము. చెప్పాను కదా మా చిన్నోడైతే ఏం తీసుకెళ్ళాడు, తినడు కూడా అవి. ఇంకా పెద్దబాబు కోసం పెట్టేశాను. నెక్స్ట్ స్నాక్స్ కోసం అయితే వాటర్ మిలన్ ఉంది. ఇంకా వాటర్ మిలన్ అయితే కట్ చేసి స్నాక్స్ బాక్స్లో అయితే పెడుతూ ఉన్నాను. ఫ్రూట్స్ పెట్టినప్పుడల్లా వద్దు వద్దు అంటాడు మా పెద్దోడు. మా చిన్నోడైతే ఫ్రూట్స్ పెట్టుకెళ్తా అంటాడు, వాడికి ఇష్టము. మా పెద్దోడేమో ఫ్రూట్స్ బదులు ఇంకేమైనా పెట్టమని అడుగుతూ ఉంటాడు. కానీ ఇంకా బలవంతంగా ఫ్రూట్సే పెట్టిస్తామన్నమాట. అప్పుడప్పుడు ఫ్రూట్స్, అప్పుడప్పుడు వాడికి నచ్చినవి అయితే పెడుతూ ఉంటాము. ఇంకా కుక్కర్ అయితే ప్రెషర్ పోయింది. ఇంకా ప్రెషర్ కూడా పోలేదు యాక్చువల్గా అయితే చెప్పాలంటే, కాకపోతే టైం అవుతూ ఉంది, వ్యాన్ వచ్చే టైం అయిందనమాట. అందుకని చెప్పి ఇంకా తొందరగా ప్రెషర్ తీసేసి పలావ్ అయితే చూస్తూ ఉన్నాను. వెజిటబుల్ పలావ్ చాలా బాగా వచ్చిందండి. నేను ఫస్ట్ టైము వెజిటబుల్ పలావ్ చేయడం, అంటే ఇంతకుముందు చేశాను అనుకు చేయలేదు చేయలేదు చికెన్ పలావ్ అయితే చేశాను, చికెన్ పులావ్ అయితే చేశాను, కానీ వెజిటబుల్ పులావ్ అయితే చేయలేదనమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ సూపర్గా ఉంది, పొడి పొడిగా వచ్చిందండి. కుక్కర్లో చేసినా కూడా నేను వాటర్ మాత్రం కరెక్ట్గా పోసాను అనమాట, అందుకే మంచిగా వచ్చింది. ఇలా ఇంకా వేడి వేడిగా ఉన్నప్పుడే బాక్స్లో అయితే పెట్టేశాను, కానీ పెట్టి మూతలు అయితే ఏం పెట్టలేదు, కొంచెం గాలికి అలా ఆరనిచ్చాను అనమాట. తర్వాత ఈ కొద్దిగా ప్లేట్లో కూడా పెట్టి పెట్టాను. మా పెద్దబాబు ఇప్పుడు తింటాడు, కొద్దిగా వెళ్ళేటప్పుడు తిని వెళ్తాడు అని. టిఫిన్ అయితే ఏం చేయలేదండి. ఇంకా దోశకి ఇడ్లీకి నానబెట్టుకోవాలి, నానబెట్టలేదు. ముందు రోజు నానబెట్టొచ్చు కానీ మిక్సీ ఖరాబ్ అయిపోయింది నాది, అందుకని చెప్పి నానబెట్టలేదు. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పటికి కూడా మిక్సీ ఇంకా నాకు చేయించుకొని రాలేదు మా వారు, అందుకే నానబెట్టట్లేదు. ఇంకా ఏదో ఒకటైతే పెడుతూ ఉన్నాను వెళ్ళేటప్పుడు వాళ్ళకి తినడానికి. ఇప్పటికైతే ప్రజెంట్ అయితే ఈ వెజిటబుల్ పులావ్ అయితే పెట్టాను, అదే తింటూ ఉన్నాడు, నచ్చిందంట వాడికి. ఇంకా నేను ఎలా ఉంది అని కూడా ఏం అడగలేదు, తనే చెప్తూ ఉన్నాడు నచ్చింది అని. ఇంకా లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్, అలాగే వడియాలు వేయించాను కదా, అవి అన్నీ లంచ్ బ్యాగ్లో అయితే పెట్టేశాను అనమాట. అలాగే వాటర్ బాటిల్ కూడా పెట్టేసి పెట్టాను. యాక్చువల్గా నేను వంట రెడీ అయిపోయేలోపు మా పెద్దోడైతే రెడీ అయ్యి వచ్చాడనమాట, స్నానం కూడా చేసేసి. అలా ఇంకా మొత్తానికైతే బ్యాగ్ అంతా సర్దేసి ఇంకా వాడు స్కూల్కి అయితే బయలుదేరిపోయాడు.
కింద ఇంకా గేట్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేశాడనమాట కాసేపు. ఆల్రెడీ వ్యాన్ డ్రైవర్ కాల్ చేశాడు వస్తున్నానని చెప్పి, అందుకని చెప్పి కిందికి వెళ్ళి కాసేపు వెయిట్ చేశాడు. ఇంకా వ్యాన్ వ్యాన్ అయితే వచ్చిందనమాట. వెళ్ళిపోతూ ఉన్నాడు స్కూల్కి. ఫస్ట్ డే కదా, కొంచెం డల్గానే ఉన్నాడు, వెళ్ళాలనిపించట్లేదు అప్పటికి కూడా. ఇన్ని డేస్ ఫిఫ్టీ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, అసలు వెళ్ళాలనిపించట్లేదు వాడికి. ఇంకా బలవంతంగానే వెళ్ళాడనమాట. ఇంకా మా వాడు వెళ్ళిన తర్వాత ఇంకా మా చిన్నోడిని అయితే లేపడానికి వచ్చాను. ఇంకా వీడితో ఉంటుందండి తంట నాకు, అస్సలు లేవడనమాట. పోను అంటాడు స్కూల్కి, ఎంత బతిమిలాడుకోవాలో, ఇది ఇస్తాను అది ఇస్తాను, ఇది కొనిస్తా అది కొనిస్తా అని చెప్పాలన్నమాట. అలా అయితేనే లేస్తాడు. ఇంకా మొత్తానికైతే లేచాడు. లేచి ఇదిగోండి మీ అందరికీ హాయ్ అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా మా చిన్నోని లేపి మా వారికి అయితే అప్పచెప్పేశాను, తను రెడీ చేస్తా అన్నాడు అనమాట. ఇంకా నేనైతే తన కోసం బాక్స్ పెట్టడం కోసం కిచెన్లోకి అయితే వచ్చి స్నాక్స్ అయితే వాటర్ మిలన్ అయితే పెడుతూ ఉన్నాను. నేను బాక్స్ రెడీ చేస్తూ ఉంటే ఈలోగా స్నానం చేసేసి వచ్చాడనమాట. మా వారైతే ఇక్కడ చిన్నోడిని అయితే రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా చిన్నోడికి లంచ్ బాక్స్ అయితే పెట్టలేదు, ఓన్లీ స్నాక్స్ బాక్స్ ఒకటే పెట్టాను. లంచ్ బాక్స్ ఎందుకు పెట్టలేదు అంటే వెజిటబుల్ పలావ్ వద్దు అన్నాడు అనమాట. నాకు అది వద్దు లంచ్లోకి అన్నాడు. ఎందుకు నాన్న తిను, ఒకసారి టేస్ట్ చూడు, నచ్చితేనే పెడతాను అంటే కూడా అస్సలు తిననంటే తిననన్నాడు అనమాట. సరేలే ఇంకా వద్దు అంటున్నాడు కదా అనేసి లంచ్ టైం వరకు ఏదైనా ప్రిపేర్ చేసి మళ్ళీ పంపించేద్దాంలే. తనది స్కూల్ దగ్గరే అనమాట, ఇంటికి దగ్గరే ఉంటుంది. మా పెద్దోడిది మాత్రమే వ్యాన్కి వెళ్ళాలన్నమాట. అందుకని చిన్నోడికి మళ్ళీ లంచ్ టైం వరకు బాక్స్ పంపించవచ్చులే అనేసి ఇంకా ఊరుకున్నాను. లంచ్ బాక్స్ అయితే ఏం పెట్టలేదు. కాకపోతే కాస్త తిని చూడు నాన్న, సరే ఇప్పుడు తిను, మధ్యాహ్నం వరకు ఏదైనా ప్రిపేర్ చేసి పంపిస్తా అంటే సరే అని తినడానికి ఓకే అన్నాడు అనమాట. ఓన్లీ మార్నింగ్ తింటాను కానీ ఆఫ్టర్నూన్ అయితే తినను అని చెప్పాడు. అందుకని చెప్పి ఇక్కడైతే ఇంకా నేనే ఇంకా తినిపిస్తూ ఉన్నాను. వెజిటేబుల్ పలావ్ తిన్నాడు కదా, టేస్ట్ బాగుంది అన్నాడు. సరే నాన్న మరి బాక్స్ పెట్టిచ్చేస్తా అని అన్నాను, కానీ వద్దన్నాడు అనమాట. వద్దు నాకు ఇంకా వేరే కర్రీ కావాలి అని చెప్పి అడిగాడు. సరేలే ఇంకా అనేసి సరే స్కూల్కి వెళ్ళు, నేను లంచ్ టైం వరకు పంపిస్తాను అని చెప్పి పంపించేశాను. ఇదిగోండి ఇంకా మా వారైతే తీసుకెళ్తూ ఉన్నారనమాట చిన్నోన్ని. ఇంకా ఇద్దరు పిల్లల్ని అలా స్కూల్కి పంపించిన తర్వాత నేను ఇంకా బ్రష్ చేసేసుకొని టీ పెట్టేసుకొని తాగుతూ ఉన్నాను అనమాట. టీ తాగిన తర్వాత ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా టీ తాగేసిన తర్వాత పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే బెడ్రూమ్లోకి వచ్చేసి బెడ్ అంతా నీట్గా సర్దేసిన తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చడం అదైతే చేయాలన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేసి బెడ్ అంతా నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఇక్కడ మీ నేను మీకు ఇక్కత్ బెడ్షీట్స్ గురించి చెప్పాను కదండి. ఇక్కత్ బెడ్షీట్స్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఈ బెడ్షీట్స్ మీకు ఎక్కడ దొరుకుతాయి, ఎలా కొరియర్ చేస్తాము, ఏంటి అనేది అయితే నేను క్లియర్గా చెప్తాను. మీరు ఎవరైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. లేదంటే నా ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీకు అక్కడైనా మెసేజ్ అయితే చేయండి. ఒకవేళ ఇక్కత్ బెడ్షీట్స్ కావాలి అనుకుంటే అలా మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇంకా హాల్లో ఉన్న దివాన్ సెట్ పైన కూడా మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను బెడ్షీట్ కూడా. ఆ తర్వాత ఇల్లంతా ఊకేసి తుడిచేసానండి. ఈ ఇల్లుకి తుడిచేసరికి చాలా టైం అయితే పట్టేస్తుంది నాకు. అలా ఇంకా చాలా టైం అయితే పట్టిందనమాట. ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసిన తర్వాత ఇంకా డోర్ మ్యాట్స్ అయితే మార్చేస్తూ ఉన్నాను. పాతవి తీసేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే వేస్తూ ఉన్నాను అనమాట డోర్ మ్యాట్స్. మాకు దుమ్ము అయితే చాలా వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం కదా, మా ఇంటి ముందు నుంచి వెహికల్స్ అయితే చాలా అంటే చాలా వెళ్తాయి. ఇంకా దుమ్ము అయితే చాలా వస్తుంది. అందుకని చెప్పి డోర్ మ్యాట్స్ కూడా ఊరికనే అంతా మాసిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఒక ఫైవ్ డేస్కి సిక్స్ డేస్కి మార్చేస్తూ ఉంటాను డోర్ మ్యాట్స్ అయితే. మ్యాక్సిమం ఫైవ్ డేస్కి అలా చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఆ తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసాను. స్నానం కూడా చేసేసి వచ్చాను, తల స్నానము. ఇంక ఇక్కడ అన్ని దేవుళ్ళ అయితే మొత్తం అన్నీ తీసేసి నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. దేవుడి ఫొటోస్ అవి అయితే మొత్తం ఇలా వాటర్ నల్ల ఇప్పేసి వాటర్ కింద ఇలా పెట్టేసి నీట్గా కడిగేసి కడిగేసాను. ఇంకా దీపపు కుందులు అవి ఉంటాయి కదా, వాటిని అయితే పీతాంబరి ఉంటుంది కదా, పీతాంబరి పెట్టి కడిగాను అనమాట. చాలా నీట్గా అవుతాయండి పీతాంబరి పెడితే. ఇంకా వేరే లిక్విడ్స్ కూడా కొన్ని దొరుకుతాయంట, అవి అయితే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఈ పీతాంబరితోటే నీట్గా పోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ పీతాంబరితోటే క్లీన్ చేసేసాను. ఇదిగోండి మొత్తానికైతే దేవుడి పటాలు అలాగే అన్ని కుందులు గంట అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా దేవుడి పటాలు అన్నీ కడిగేసిన తర్వాత మొత్తం నీట్గా ఒక క్లాత్ పెట్టి తుడిచేసాను. తర్వాత అన్ని దేవుడి పటాలన్నింటికి బొట్లు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. గంధం పెట్టి గంధం మధ్యలో కుంకుమ అయితే పెడుతూ ఉన్నాను. ఇలా మొత్తం దేవుడి పటాలకైతే బొట్లు అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా సెల్ఫ్లో అయితే పెడుతూ ఉన్నాను. ఈ ఇంటికి ఒక్కటే ఒక మైనస్ అండి, దేవుడి గది లేదనమాట. ఇంత పెద్దగా ఇల్లు ఇచ్చారు కానీ దేవుడి గది ఒక్కటి ఇవ్వలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఇలా మేము చిన్న పూజ గదిలాగా ఒకటైతే తీసుకొచ్చుకున్నాము. యాక్చువల్గా అయితే నేను మామూలుగా ఎక్స్పెక్ట్ చేసింది అయితే ఈసారి తీసుకుంటే ఇల్లు దేవుడి గది ఉన్నదే తీసుకోవాలి అనుకున్నాము అనుకున్నాను. ఎందుకంటే నేను ఏ ఇల్లు తీసుకున్నా అక్కడ దేవుడి గది అయితే లేదు ఇంతవరకు చేంజ్ అయిన ఇల్లులలో. ఇప్పుడు తీసుకునే ప్రజెంట్ ఇల్లు మాత్రం దేవుడి గది ఉన్నది తీసుకోవాలనుకున్నాను, కానీ అది కూడా మిస్ అయిపోయింది. ఈ ఇంట్లో కూడా దేవుడి గది అయితే లేదనమాట. ఇంకా మొత్తానికైతే దేవుడి పటాలన్నీ పెట్టేసి ఇంకా దీపం అయితే ముట్టించుకున్నాను. ఆ తర్వాత అగరబత్తీలు, హారతి, కర్పూరము ఇవన్నీ వెలిగించాను అనమాట. ఇంకా నేను మొక్కేసాను. ఆ తర్వాత మా వారు కూడా తీసుకున్నారు హారతి. ఇంకా ఇద్దరము ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత వంటగదిలోకి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ పప్పు అయితే వండుతూ ఉన్నాను, దోసకాయ టమాటా పప్పు. చెప్పాను కదా మా చిన్నోడైతే బాక్స్ తీసుకెళ్ళలేదని, ఎలాగో ఇంక ఇంట్లోకి వంట అయితే చేయాలి కదా అందుకని చెప్పి ఆ రోజు ఇంకా పప్పు వండుతూ ఉన్నాను. అలాగే వైట్ రైస్ కూడా పెట్టేసాను అనమాట రైస్ కుక్కర్లో. ఇలా మొత్తానికైతే పప్పు అయితే కంప్లీట్ అయ్యింది. నేను ఈ పప్పు ప్రాసెస్ అంతా అయితే ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. మొత్తానికైతే దోసకాయ పప్పు అయితే అయ్యిందనమాట. ఇందులో పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నేను అనుకున్నట్టుగా ఉడికిందనమాట పప్పు అనేది, అందుకని చెప్పి టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఇలా పప్పు రెడీ అయిపోయిన తర్వాత బాక్స్ అయితే కట్టేశాను అనమాట మా చిన్నోడికి. అప్పటికి ఇంకా ట్వెల్వ్ అయ్యింది టైము. వాళ్ళకి ట్వెల్వ్ థర్టీకి లంచ్, కాకపోతే ట్వెల్వ్ వరకు అక్కడ ఇచ్చేసి రావాలన్నమాట స్కూల్ దగ్గర. ఇంకా అందుకని లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా మా వారిని స్కూల్ దగ్గరికి వెళ్ళమంటే తనకు ఆల్రెడీ ఆఫీస్ ముందుగా స్టార్ట్ అయ్యిందనమాట కొంచెం ఈరోజు, అందుకని చెప్పి తను వెళ్ళలేను అన్నాడు. ఇంకా నేనే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక్కడ లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్తూ ఉన్నాను అనమాట స్కూల్ దగ్గరికి. ఇంకా లంచ్ బాక్స్ తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసాను, స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇచ్చొచ్చాను అనమాట. ఆ తర్వాత వచ్చిన తర్వాత తీసాను ఈ వీడియో. ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా డ్రెస్ అయితే మళ్ళీ చేంజ్ చేసేసుకున్నాను. ఇక బాక్స్ ఇచ్చేసి వచ్చేసిన తర్వాత బయటకు వచ్చి కూర్చున్నాను అనమాట. వెదర్ అయితే ఎంత కూల్గా ఉందంటే చాలా కూల్గా ఉంది. ఈ మిట్ట మధ్యాహ్నం అంటే ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి చూడండి ఎంత కూల్గా ఉందో, చాలా చల్లగా అనిపించి బయట కాసేపు అయితే నిల్చున్నాను. ఆ తర్వాత ఇంకా బట్టలు అయితే మడత పెట్టడం కోసం లోపలికైతే వచ్చేసా అనమాట. ఆల్రెడీ ఉతికినవి ఉన్నాయి, అందుకని అవి మడత పెడుతూ ఉన్నాను. ఇలా బట్టలన్నీ మడత పెట్టేస్తూ ఉన్నాను. అన్ని బట్టలు మడత పెట్టేసే లోపు చెప్పాను కదా క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉంది అని. ఇంకా ఏం జరుగుతుందో చూపిస్తున్నాను అనమాట బయట. ఈలోగా బట్టలు మడత పెట్టేసి వచ్చేలోపు చూడండి వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చాలా బాగుంది క్లైమేట్ మాత్రం, సూపర్ సూపర్గా ఉంది, చల్ల చల్లగా ఉంది. చిన్నగా తుంపరలాగా పడుతూ ఉందన్నమాట వర్షము. చాలా బాగా అనిపించింది. అందుకే కాసేపు అయితే ఇలా బయటకైతే వచ్చి నిల్చున్నాను నేను. తర్వాత లోపలికి వచ్చేసి ఇంకా మడతపెట్టిన బట్టలన్నీ తీసుకెళ్ళి కబోర్డ్స్లలో అయితే సర్దేశాను అనమాట.
ఇలా ఇన్ని బట్టలు అయితే అయ్యాయి ఈ ఈ రోజుకి. ఇంకా అయి అదంతా అయిపోయిన తర్వాత లంచ్ అయితే చేస్తూ ఉన్నాము నేను మా వారిద్దరం కలిసి. నేను డోర్ దగ్గర కూర్చున్నాను అనమాట, మంచిగా చల్లగాలి వస్తుందని, అందుకే నేను మా వారిని ఒక్కరిని తీస్తున్నాను ఇక్కడ. ఇంకా లంచ్ చేసేసి నేను వీడియో ఎడిటింగ్ కోసం అని రూమ్లోకి వచ్చాను. ఈలోగా మా అక్క వాళ్ళైతే వీడియో కాల్ చేశారనమాట, మా పెద్దక్క మా రెండో అక్క ఇద్దరు. ఇంకా వాళ్ళతోటి ఇక్కడ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను. మా అక్క వాళ్ళ పాప ఇంకా ఏవేవో కామెడీ కామెడీ చేస్తూ ఉంది, వాటికే నవ్వుతూ ఉన్నాను అనమాట నేను. సరే నేను vlog తీస్తున్నాను అందులో చూపిస్తాను అంటే మా రెండో అక్క వాళ్ళ పాప చెయ్యి అడ్డు పెట్టేస్తుంది అనమాట. పైన తనే ఉంది, తన చెయ్యి అడ్డు పెట్టేస్తుంది ఏం చూపించొద్దు అని. ఇంక ఇక్కడ కింద ఉన్నది మా పెద్దక్క అనమాట. అలా ఫోన్ అయితే మాట్లాడి ఇంకా కాసేపు వీడియో ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. ఈలోగా మా చిన్నోడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు అనమాట. అప్పటికే టూ ఫార్టీ ఫైవ్ అయిపోయిందనమాట. మా చిన్నోడికి టూ ఫార్టీ ఫైవ్ వరకు స్కూల్. ఇంకా అలా ఇంటికైతే వచ్చేసాడు. వచ్చి స్కూల్లో జరిగినవన్నీ ఇంకా ఫస్ట్ డే కదా అన్నీ చెప్తూ ఉన్నాడనమాట. ఇక్కడ ఆయన స్కూల్లో ముచ్చట్లు అన్నీ చెప్పిన తర్వాత ఇంకా ఆయననైతే ఫ్రెష్ అప్ అయితే చేసి డ్రెస్ అయితే మార్చేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా మా చిన్నోడిని కూర్చోబెట్టి ఫస్ట్ అయితే ఏం హోంవర్క్ ఉంది ఏంటి అంతా చెక్ చేసి ఒకటే ఒక హోంవర్క్ ఉంటే అదైతే చేపించేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా కాసేపటి తర్వాత మా పెద్దబాబు కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ కోసం అయితే స్నాక్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట, ఈవినింగ్ స్నాక్స్. ఇంకా రాగానే ఆకలి అంటాడండి మా పెద్దబాబు అయినా మా చిన్నోడైనా, ఎందుకంటే ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీకే తినేస్తారు కదా. మా పెద్దబాబు వచ్చేసరికి ఫోర్ థర్టీ అయిపోతుంది, ఫోర్ ఫార్టీ అలా అవుతుంది అనమాట. ఇంకా రాగానే తను కూడా ఆకలి అంటాడు. అందుకని చెప్పి ఇక్కడ వడపిండి ఆల్రెడీ నేను ముందు రోజు వడలు చేశాను అనమాట. ఆ పప్పు అనేది కొద్దిగా మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ నెక్స్ట్ డే వడలు వేద్దాము అనుకున్నాను, కానీ నేను ఈరోజు స్కూల్కి పంపించేటప్పుడు మార్నింగ్ ఈ పిండి ఉంది అనేది మర్చిపోయాను అనమాట. అందుకే ఇంకా వడలు అయితే వేయలేదు మార్నింగ్ టిఫిన్కి. అందుకని చెప్పి ఇప్పుడు అదే పప్పుతో అందులో కొంచెం మైదా పిండి వేసి పునుగుల్లాగా చేద్దాము అనేసి ఇక్కడ పునుగులు అయితే చేశాను అనమాట. పునుగులు అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైం వరకు చేసి ఇచ్చేసానండి, తినేసాము. ఆ తర్వాత ఇంకా ఇది నైట్ అనమాట. నైట్ మేము డిన్నర్ అయితే చేసాము. చేసి నేను అంట్లు కూడా తోమేశాను అనమాట. తోమిన తర్వాత ఇంకా పిల్లల్ని పడుకోబెడదామని లోపలికి తీసుకెళ్లే మూమెంట్లో వర్షం అయితే స్టార్ట్ అయింది. ఫుల్గా పడుతూ ఉందన్నమాట వర్షము. ఇంకా మా పిల్లలు బయటకు వచ్చేసి వర్షం అయితే చూస్తున్నారు. ప్లస్ వర్షం ఒక్కటే కాదండి, ఫుల్గా పెద్ద పెద్దగా ఉరుముల సౌండ్, మెరుపుల సౌండ్, టూ మచ్గా ఉందన్నమాట వెదర్ అయితే. ఇంకా ఆ వెదర్లో మా చిన్నోడు చూసారా, మా పిల్లలు ఇద్దరు ఎలా ఆడుతూ ఉన్నారో. పెద్ద పెద్దగా ఉరుముతుందని మా చిన్నోడు ఇక్కడ ఏం చేస్తున్నాడో చూడండి.
అర్జున పాల్గొన అర్జున పాల్గొన అర్జున పాల్గొన అర్జున పాల్గొన అంజున.
Phalguna Arjuna Phalguna Arjuna Phalguna Arjuna Phalguna.
విన్నారా, ఉరుములు మెరుపులు అంట మా ఇంటి దగ్గర పడకూడదా అని అలా అర్జున పాల్గొన అని అంటూ ఉన్నాడు అనమాట. ముద్దు ముద్దుగా అనిపించింది నాకు అలా అంటూ ఉంటే. వీడియో అయితే తీసుకున్నాను నేను గుర్తుగా. ఇంకా ఇలా వర్షం పడుతూనే ఉంది. ఇంకా వెళ్ళి పిల్లల్ని అయితే పడుకోబెట్టేశాను అనమాట. ఇంకా నేను ఆ తర్వాత వీడియో ఎడిటింగ్ ఉంటే అది చేసుకొని పడుకున్నాను. ఈ విధంగా firstdayofschool morning నుంచి నైట్ వరకు ఇలా గడిచిందనమాట. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.